హాయ్ అందరికీ, అందరు ఎట్లుర్రు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా అనుకుంటున్నా. ఇవాళ అయితే మా అమ్మ వాళ్ళ కొత్త ఇల్లు అంటే కట్టుకుంటారు, కన్స్ట్రక్షన్ చేస్తురు. ఆ వీడియో అయితే చూపిస్తాను రండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే, వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు కూడా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తారా? అంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నట్టు. ఎట్లా కడుతున్నారు అనేది ఇప్పుడు నేను లోపలికి చూపిస్తాను. మా డాడీ లోపల ఉన్నారు, రండి చూపిస్తాను. వీడియో చివరి వరకు అయితే చూడరు అందరూ, స్కిప్ చేయకుండా. నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, డైరెక్ట్ వీడియోనే తీస్తున్నా అన్నట్టు. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇది ఉన్న అది ఒకటి రెండు ఇల్లు అన్నట్టు, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇల్లు. ఇంకా అమ్మ వాళ్ళది గోడలు కట్టిర్రు అంతే, ఇంకా చెత్తు పోయలేదు. అంటే చెత్తు పోయడానికి చెక్కలు అవి దొరుకుతలేవట. ఇగో ఇట్లా చెక్కలకి కట్టలు కొంచెం డౌన్ ఉన్నాయని మళ్ళీ 6, 7, 10 ట్రిప్పుల దాకా మొరం తెప్పి పోపిచ్చిర్రు అన్నట్టు. అది మా బాబాయ్ వాళ్ళది, వాళ్ళది చెక్కు కొడుతుర్రు, చెట్టు పోయడానికి రెడీ ఉన్నది. అంటే అదే చెట్టు పోయడానికి చెక్కు కొడుతుర్రు అన్నట్టు. వాళ్ళది వేరే వాళ్ళు కడుతురు, మాది వేరే వాళ్ళు కడుతురు అన్నట్టు. అట్లా ఎట్లుంది లోపలికి చూపియాలా. ఇది బాత్రూంలో అమ్మ వాళ్ళది. ఇది ఇంకా ఇటుక కొంచెం మిగిలింది అన్నట్టు. ఇది చుట్టూ పరాటి గోడది. ఇది మెట్లు, లోపలికి పోదాం. ఈ పరాటి గోడ కాడ నుంచి వెళ్ళి మొత్తం ఈ పరాటి గోడ దాకా ఇదంతా ఇల్లు అన్నట్టు. ఇల్లు ఇక్కడ ముందట రేకులు వస్తే ఇక్కడ అంతా గచ్చు నేర్పిస్తామని ప్లాన్ చేసిర్రు. ఇట్లా చాలాసార్లు వచ్చినా కానీ నేను అసలు ఎప్పుడు ఇల్లు నీ వీడియో తీద్దామని అంటే కుదరలేదు. ఇది చుట్టూ పరాటి గోడ అక్కడ దాకా. లోపలికి వెళ్దాం ఇప్పుడు. లోపలికి వెళ్దామా రండి. ఇక మా బాపు, బాపు ఇంట్లోకి పోయా ఒకసారి నేను వీడియో తీస్తా. బ్యాక్ కెమెరా పెట్టాలా?
ఇలా పడతాం. ఇదంతా లెవెల్ చేయాలి.
ఎన్ని అంటే ఎంత వెడల్పుది ఎంత అన్నట్టు?
ఇగో ఇది తూర్పు ముఖం ఇల్లు, 27 ఫీట్లు.
9 గజాల.
9 గజాల పొడుగు, నిలువు 7 గజాలన్నర.
7 గజాల నెరువు అంటే ఎట్లా గిట్ల వెడల్పా?
వెడల్పు 7 గజాలన్నర, పొడుగు 9 గజాలు. బయట అంచులు పట్టుకొని అని చెప్పి.
బయట అంచులు పట్టుకోనా? ఇది ఒక్కటి డోరు, ఇది చిన్న, ఇది ఒక బెడ్రూమా?
చిన్న పిల్లల బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్.
ఇది ఒక బెడ్రూమ్, ఇది హాలు.
మంచిగా తాత్పరం చూపి.
తాత్పరంగా చూపిస్తున్నా. ఇది కిచెన్. ఇక్కడ కిచెన్, ఇటు కిచెన్కి అవుట్ సైడ్ కూడా డోరు. ఇది
అది హాలు, నువ్వు తీసేది హాల్ అది.
ఇది హాలు.
ఇది మందిర్, మందిర్కు తవ్వ ఇది.
ఇది బ్యాక్ కెమెరా పెడదాం. అబ్బాయి బ్యాక్ కెమెరా పెడితే కనబడుతుంది, అటు ఇటు పెడదాం.
ఈ మందిర్ తవ్వ.
అది కిచెన్. కిచెన్ తర్వాత ఇప్పుడు దేవుని రూమ్లోకి పోయేటానికి అంటే ఇట్లా సపరేట్గా పెట్టించుకురు మా వాళ్ళు. ఈ సంధి నుంచి వెళ్ళి ఇట్లా లోపలికి పోడు.
ఇటు వాళ్ళు ఇటు ఇట్లా నైరుతి మూలకు దేవుడు.
నైరుతి మూలకు దేవుడా ఇది దేవుడు. ఇది ఒకటి ఇంట్లో దేవుడు వస్తాడు అన్నట్టు ఈ ప్లేస్లో. ఈ ప్లేస్లో 4 ఫీట్ల.
నాలుగు ఫీట్లు, నాలుగు ఫీట్ల 4 ఫీట్లు వెడల్పు.
ఓకే, ఇది ఒక కిటికీ, ఇది ఒక కిటికీ. దీనికి పైన కూడా స్లాబ్ వేసిర్రు కొంచెం.
ఇట్లా సజ్జ సజ్జ.
ఇది కిటికీ దేవునికేనా?
దేవుని రూమ్ లెక్కించింది.
దేవునికేనా? ఇది దేవుని తలుపు. ఇక్కడ కూడా ఒక కిటికీ పెట్టిర్రు చిన్న మళ్ళా.
దానికి దీనికి అపోజిట్ లేకుండా.
ఈ మధ్య చిన్న సందిలాగా ఉంది. దీనికి కూడా పైన సెత్తు పోసిర్రు స్లాబ్ లాగా, ఏమన్నా సామాన్లు పెట్టుకోవచ్చు.
కిచెన్కి దానికి దీనికి సామాన్.
దీనిపైన మళ్ళీ ఇంకో స్లాబ్ వస్తుంది, బంగ్లా స్లాబ్. ఈ స్లాబ్ కాకుండా కదా.
అది సజ్జ కింద లెక్కిపోతుంది.
అటు కూడానా? పా,
ఇది మాస్టర్ బెడ్రూమ్.
ఇది మాస్టర్ బెడ్రూమా? దీనికి ఇప్పుడు పైన స్లాబ్ ఇక్కడ దాకా పోసిర్రు సజ్జది.
సజ్జ సజ్జ దేవుని రూమ్ది సజ్జ ఇక్కడ దాకా ఉంటుంది.
అయితే ఇప్పుడు అదే.
గోడ దీనికి వస్తుంది.
నువ్వు ఎప్పుడు డైరెక్ట్ ఈ గోడ దీనికి ఉంది సపరేట్, అది వేరు ఇది వేరు. అటు పోదాం. ఇటు ఒక కిటికీ, ఇది ఇటు బయట. ఇప్పుడు ఇది ఒక బెడ్రూము, అది దేవుని రూము, ఇది కిచెను, పైన సజ్జ, పైన ఇంకోటి స్లాబ్ వస్తుంది బంగ్లాది. ఇది ఒక రూము. మొత్తం నాలుగు రూములు.
నాలుగు రూమ్లు.
దీనికి కూడా సజ్జ, ఆటోమేటిక్గా పైన కూడా బంగ్లా స్లాబ్ వస్తుంది. అక్కడ ఒక కిటికీ వస్తుంది, ఇంకా
అది లేదు, కిటికీ వచ్చింది, వెంటిలేటర్ వస్తుంది.
అక్కడ వెంటిలేటర్ అట. ఓహో, 4 వెంటిలేటర్లు.
4 వెంటిలేటర్లు, 4 కిటికీలు.
ఓకే, 4 కిటికీలు, నా రెండు చిన్న కిటికీలు. ఇదంతా కింది హాలు.
ఇది హాలు.
ఇదంతా ఇది ఒక కిటికీ ఇక్కడ, ఇటు బయటకి, ఇంట్లో బయటకి. ఇంట్లోనే మొత్తం ఎట్లా కనబడుతుంది. అది మా అమ్మ వాళ్ళది పాత ఇల్లు. ఇది ఇంటి ముందట ఇదొక డోరు, ఇదొక డోరు, ఇదొక డోరు, ఇదొక డోరు. ఇటు బయటకు పోదాం. ఇక్కడ బయట ఇది మెట్లు, ఇది మెట్లు పైకి ఎక్కడానికి. చుక్కు చుక్కు చుక్కు. నీకు ఎక్కరాదు,
పడతావు పడతావు పడతావు.
నీకు ఎక్కరాదు, నేను వస్తుండను. ఎక్కరాదు ఇది, అబ్బో ఎక్కరాదు ఇది.
ఎక్కడ
దీనికి మెట్లు లేవు కదా,
కట్టాలి, తంతెలు కట్టుడే.
ఎవ్వరు ఎక్కరాదు ఇది. పని చేసేటోళ్ళు ఎక్కుతారు, మనం ఎక్కరాదు. అవసరం లేదంటే ఇట్లా
ఇప్పుడు వస్తున్నాయి, ఇప్పుడు వీడియో నడుస్తుంది.
వస్తున్నాయా? కనబడతానా? నిమిషాలు రికార్డ్ అవుతాను.
అవుతుంది. అది సెప్టిక్ ట్యాంక్ అని.
ఇదంతా చుట్టూ పరటి కూడా ఇది సెప్టిక్ ట్యాంక్. ఇక్కడ పారబోతుంది. ఇదంతా ప్లేస్ చాలా ప్లేస్ ఉంది. ఇక్కడ రేకులు.
ఇటు పోదాం రండి. ఇక్కడనైతే రేకులు, ఇటు పక్క చుట్టుపక్కల మొత్తం రేకులు గోడలు వస్తాయి అన్నట్టు. మొరం అయితే మొత్తం 100 ట్రిప్పులకు ఎక్కువ పట్టిందండి. చాలా అంటే చాలా పట్టింది. ఇక్కడ చెత్త పోయడానికి అవి కట్ చేస్తుర్రు. అదే అవి రేకులు సలాకులు అంటారు అవన్నట్టు. మొత్తానికైతే వీడియో ఎట్లుంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరొక వీడియోలో.